ఏది ఏమైనా అమాయకులైన ప్రజలు మోదీ గారు గాని, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు గాని, హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు గాని పటిష్టమైన చర్యలు తీసుకొని భారత సరిహద్దుల్లో గాని, ముఖ్యంగా కాశ్మీర్ లో జరుగుతున్న ఈ అల్లకల్లాల మధ్యన టూరిస్టులు ఇంకా ఏమని వస్తారు? మరి వాళ్ళని భయభ్రాంతులు చేసే విధంగా నిట్ట నిలువున ప్రాణాలు తీసేసిన ఆ ముష్కరులు ఉన్న ప్రాంతానికి ఎవరు కూడా సాహసించి రాలేరని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అలా దాడి చేసిన.
ఏ రూపంలో ఉన్నా సరే దాన్ని ఖండించాల్సిందే. దేశం మొత్తం కూడా సోషల్ మీడియాలో కానివ్వండి, కొన్ని మతోన్మాద శక్తులు మాత్రం వీటిని కేవలం ఒక మతానికి ఆపాదించాలని చెప్పి చూస్తున్నారు. దయచేసి మనం అందరం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, భారతదేశంలో ఇందిరాగాంధీని చెప్పింది ముస్లిం టెర్రరిజమా? రాజీవ్ గాంధీని చంపింది ముస్లిం టెర్రరిజమా? ఈ దేశంలో ఉన్నటువంటి ఇతర దేశాల్లో ఉన్నటువంటి ఎల్టీటీ తీవ్రవాదులు ముస్లిం టెర్రరిస్టులా? నక్సలైట్లు ముస్లింలా? పోలా పో నాగాలాండ్ తీవ్రవాదులు ముస్లింలా? మణిపూర్ తీవ్రవాదులు ముస్లింలా? లేదా ఈ దేశంలో ఉండేటువంటి ఖిల్సా ఉగ్రవాదులు ముస్లింలా? భారతదేశంలో ముస్లిం టెర్రరిజం అనేటువంటి మాట ఎప్పుడూ లేదు. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసినప్పుడు కాశ్మీర్ మొత్తం అట్టడుగకుండా అంత సెక్యూరిటీ కల్పించేసేసి ఒక్క చిన్న ఇన్సిడెంట్ కూడా జరగనప్పుడు ఇప్పుడు ఎందుకు ఈ ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి? ఏదో ఒక ఎలక్షన్స్ ఈ దేశంలో ప్రారంభమవుతున్నప్పుడు ఎందుకు జరుగుతున్నాయి? పహల్గామ్ లాంటి అత్యధిక అందమైనటువంటి టూరిస్ట్ ప్లేస్ లో ఎందుకు సెక్యూరిటీ లేదు? అంత నిర్భయంగా ఆ టెర్రరిస్టులు ఎలా రాగలిగారు? చెక్ పోస్టులు ఏమైంది? అడుగు అడుగున ఉండేటువంటి చెక్ పోస్టులు సైన్యం ఎక్కడ నిద్రపోతుంది? పట్టపగలు సిటీలో డైరెక్ట్ గా వచ్చి అంత దాడి చేసేటువంటి ధైర్యం ఆ టెర్రరిస్టులకు ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పి ప్రశ్నిస్తున్నాను నేను. ఈ విషయాలు ఈ దేశంలో ఉన్నటువంటి మీడియా మిత్రులు, ప్రజా సంఘాలు, ప్రజాస్వామ్యవాదులు ప్రతి ఒక్కరు గమనించాలి. ఎందుకు నిద్రపోతున్నారు? దాదాపుగా త్రీ సెవెంటీ ఆర్టికల్ అనేటువంటిది రద్దు చేసినప్పుడు కాశ్మీర్ అట్టుడికిపోతుందేమో అనుకున్నారు దేశం మొత్తం. కానీ ఒక చిన్న ఇన్సిడెంట్ జరగల. ఎటువంటి సందర్భాల్లో ఈ ఉగ్రదాడులు జరుగుతున్నాయి అనేటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలని చెప్పి చెప్తున్నాం. ఉగ్రవాదుల ఖబర్దారని ప్రశ్నిస్తున్నాం, వాళ్ళని హెచ్చరిస్తున్నాం. ప్రజాస్వామ్యయుతంగా లౌకికవాదంతో కట్టుబడి ప్రతి ఒక్కళ్ళు జీవిస్తున్నారు. ఎక్కడి నుంచో పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి లేదా పాకిస్తాన్ దేశంలో ఉండేటువంటి వాళ్ళందరి మీద రుద్దటం అన్యాయం. ఈ రోజు సోషల్ మీడియా కనుక చూసుకున్నట్టయితే ఎప్పుడు చూసినా అన్నదమ్ముల మధ్య చిచ్చు పెట్టేటువంటి పోస్టులే ఇక్కడ ఎక్కువ అవుతున్నాయి. ఎవరు సంతోషపడుతున్నారండి?
ఆ ఉగ్రవాది దాడిలో అక్కడ ఉన్నటువంటి మహిళల్ని కొంతమందిని ఆ కాపాడినటువంటి వాళ్ళు.